రివెంజ్, పగ తీర్చుకున్నాడు. అది కూడా సీఎం సీటు సిరిగిపోయేంతలా. ఇది నిజమైన సంఘటన, రాజస్థాన్లో జరిగింది. మీ అందరికీ అర్థమవడానికి మన హీరోను ఒక రిఫరెన్స్ గా తీసుకుని మీకు కథ చూపిస్తున్నాం. 10 సంవత్సరాల కుర్రాడు బోరున ఏడుస్తూ తన తల్లిదండ్రుల చితికి నిప్పు పెడుతున్నాడు. ఎవ్వరూ లేని అనాథగా, గుండెల్లో బరాయించలేనంత కోపం, పగ, కళ్ళల్లో తట్టుకోలేనంత బాధ, ఇవన్నీ దిగముంగుకుని బ్రతుకుతున్నాడు. కరెక్ట్గా 10 సంవత్సరాల తర్వాత అదే కుర్రాడు విజయవాడ సిటీలో ఖాళీగా తిరుగుతున్నాడు. అలా ఒక వారం రోజులు గడిచింది. ఎట్టకేలకు ఒక పెట్రోల్ బంకులో పని దొరికింది. అలా వారం రోజుల తర్వాత రెడీ అవి బయటకొచ్చాడు. ఆ రోజు రాష్ట్ర ఎన్నికలకి నామినేషన్ వేసే రోజు కావడంతో సిటీ మొత్తం హడావిడిగా పార్టీ జెండాలతో, బాజా భజంత్రీలతో, బాణాసంచాలతో, ఊరేగింపులతో కోలాహలంగా ఉంది. అలా సిటీ మొత్తం రౌండ్ వేసి ఈ కుర్రాడు తన దగ్గర ఉన్న కొంచెం డబ్బులతోనే ఒక మంచి షాపులోకి వెళ్ళి 2 జతల బట్టలు కొన్నాడు. ఆ తర్వాత చెప్పులు కూడా తీసుకుని మంచిగా రెడీ అవ్వి సిటీ మేయర్గా పనిచేసి ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళాడు. ప్రజెంట్ సిటీ మేయర్, కొంతమంది నాయకులు శ్రీనివాసరావు కలిసి చెక్ పోస్ట్ గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అది ఎలక్షన్ దగ్గర పడిన సమయం కావడంతో వారందరూ సిటీ దాటి పంచాల్సిన వాళ్ళ డబ్బుని చెక్ పోస్ట్ దాటించాలని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు హీరో వెళ్ళి, సార్ ఆ డబ్బు నేను చెక్ పోస్ట్ దాటిస్తాను, నాకివ్వండి సార్ అంటాడు. దానికి పక్కనున్న సిటీ మేయర్, రేయ్ ఎవడరా నువ్వు, ముక్కు మొహం తెలియనోడివి, అసలు నీకేం తెలిసిన గెలుక్కుంటున్నావు వచ్చి, ఏ ఊర్రా నీది, అసలు ఎవరు నువ్వు అని గట్టిగా అన్నాడు. సార్ నాది నూజివీడు, ఎమ్మెల్యే గారు బంకులో పనిచేస్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్, నేను మీ డబ్బుని సేఫ్గా చెక్ పోస్ట్ దాటిస్తాను అంటాడు. దానికి మేయర్, రేయ్ ఆ డబ్బు మాకు ఎలా దాటించాలో తెలుసు, కానీ నువ్వు వెళ్ళి బంకుకు పోయి పెట్రోల్ కొట్టుకో అంటాడు. అప్పుడు హీరో, సార్ ఈసారి ఎలక్షన్ కమిషనర్ మొత్తం మీ కుర్రాళ్ళందరివి, మీ గ్యాంగ్ అబ్బాయిలవి లిస్టు పట్టుకుని తిరుగుతున్నాడు, మీలో ఏ ఒక్కరు ఈ పనికి వెళ్ళినా ఖచ్చితంగా దొరికేస్తారు, కాబట్టి నాకివ్వండి సార్, నేను చేసి పెడతాను అంటాడు. ఎమ్మెల్యే శ్రీనివాసరావుకి ఈ కుర్రాడు మాట్లాడిన పద్ధతి నచ్చి, సరే ఇది చెయ్యడం వల్ల నీకేంట్రా లాభం అని అడుగుతాడు. సార్ నేను కొత్తగా జాయిన్ అయ్యాను, నేను మీ మనిషినని ఎవ్వరికీ తెలీదు, నేను ఈ పని చేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది, ఆ డబ్బులో జస్ట్ 5% నాకు ఇవ్వండి సార్, నేను కూడా మంచిగా లైఫ్లో సెటిల్ అవుతాను అని అంటాడు. ఏంట్రా వేలాకోలంగా ఉందా అని మేయర్ సీరియస్ అవుతుంటే దానికి ఆ కుర్రాడు, సార్ నేను ఒక అనాథను, నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు, నేను మంచిగా డబ్బులు సంపాదించి జీవితంలో బాగా ఎదగాలని సిటీకి వచ్చాను, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, నేను నిరూపించుకుంటాను అంటాడు. దానికి ఎమ్మెల్యే, వీడెవడో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నాడని, సరేరా నీకు ఛాన్స్ ఇచ్చి చూస్తాం, కానీ ఇన్ కేస్ అది మిస్ఫైర్ అయ్యి చెక్ పోస్ట్ దగ్గర నువ్వు దొరికేస్తే అంటాడు. సార్ నేను దొరకను అనే నమ్మకం నాకుంది, ఇప్పుడు సాయంత్రం 4 అయ్యింది, మీకు కరెక్ట్గా 8 లోపు మీ డబ్బుని చెక్ పోస్ట్ దాటి మీకు అందజేస్తాను. అలా ఆ కుర్రాడు అనగానే ఎమ్మెల్యే వాళ్ళ మనిషిని పిలిచి, సరే నీకు తోడుగా మావాడు కూడా వస్తాడని చెప్పి ₹1 కోటి రూపాయల్లోంచి 20 లక్షలు తీసి హీరోకి ఇస్తాడు. నువ్వు ఈ 20 లక్షలు ఎలాంటి డౌటు లేకుండా దాటించగలిగితే మిగిలిన 80 లక్షలు కూడా నీకే ఛాన్స్ ఇస్తాను అంటాడు. సరే సార్ అని చెప్పి ఆ డబ్బు తీసుకుని ఆ మనిషిని వెంట పెట్టుకుని తను ఉంటున్న రూమ్లోకి వస్తాడు. ఆ డబ్బులో నుండి ఒక 1000 రూపాయలు తీసుకుని ఒక ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వెళ్ళి ఆ 1000 రూపాయలు బండికి రెంటగా ఇచ్చి ఆ బండిని అద్దెకి తీసుకుంటాడు. ఆ 20 లక్షల్లో ఒక 5 లక్షలు తీసుకుని తన బాడీ మీద పెట్టుకుని చుట్టూ ప్లాస్టర్తో అతికించుకుంటాడు. మిగిలిన డబ్బంతా ఐస్ క్రీమ్ బాక్స్ లో వేసి పైన డౌట్ రాకుండా ఐస్ క్రీంలు కుల్ఫీలు వేసి ఐస్ క్రీమ్ అమ్మేవాళ్ల ఆ బండిని లాక్కెళ్తాడు. కరెక్ట్ గా చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ జామ్ లో ఆ బండిని పక్కకు పెట్టి తనతో వచ్చిన కుర్రాన్ని కొంచెం దూరంగా ఉండమని కావాలని పోలీసుల దగ్గరికి వెళ్ళి, సార్ కుల్ఫీ తింటారా సార్, ఐస్ క్రీమ్ తినండి సార్ అని విసిగిస్తాడు. సార్ ఈ రోజు అమ్మకపోతే మొత్తం ఐస్ క్రీంలన్నీ పాడైపోయి కరిగిపోతాయి సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్ అని అలా పక్క నుంచి ఒక చెక్ పోస్ట్ దాటి బయటకు వెళ్తాడు. అలా ఆ డీల్ని సక్సెస్ చేసి ఆ ఎమ్మెల్యేకి హెల్ప్ చేస్తూ పక్కనే ఉండి ఆ మిగతా డబ్బును కూడా ఎలాంటి డౌటు లేకుండా డిస్ట్రిబ్యూట్ చేయించి ఎలక్షన్లో ఎమ్మెల్యే అయ్యేలా చేస్తాడు. మరి మనోడి పనితనం నచ్చి ఎమ్మెల్యే పర్మనెంట్ గా తన పనిలో పెట్టుకుంటాడు. మరి ఇలాంటి మంచి మంచి యథార్థ కథలు మరియు frictional stories and motivational stories మీకు ఇష్టమైన సెలబ్రిటీస్ తో కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాం. అంతేకాకుండా రోజుకొక వీడియో మా తరపు నుంచి మీకు వస్తుంది. కాబట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఒక వీడియో చేయడానికి మా టీం కూడా చాలా కష్టపడుతుంది. డన్నా మరి నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే, అలా కొన్ని సంవత్సరాలకే తన పర్సనల్ పిఏగా మారిపోతాడు. హీరో మీద నమ్మకంతో ఎమ్మెల్యే తను చేసే ప్రతి పనిలోని, లూటీలు చేసే ప్రతి స్కాముల్లోని హీరోని పెట్టి 5% వాటా ఇస్తాడు. అలా మూడోసారి కూడా వరుసగా ఎమ్మెల్యే అవుతాడు. అలా అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. హీరోని పూర్తిగా శ్రీనివాసరావు నమ్ముతాడు. సడన్ గా ఒకరోజు ఎమ్మెల్యే ల్యాండ్ సెటిల్మెంట్ ఉందని ఎర్లీ మార్నింగే నూజివీడు బయలుదేరి వెళ్తాడు. పొరపాటున ఆ విషయం పిఏకి చెప్పకపోవడంతో ఆ రోజు హీరో ఆఫీస్ కి వచ్చే టైంకి ఎమ్మెల్యే అక్కడ ఉండడు. ఫోన్ చేద్దామంటే ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఎవరితో వెళ్ళాడో తెలీదు. ఈ లోపు మెల్లగా పార్టీ నాయకుడు స్థాయి నుంచి మేయర్ అవ్వి వరుసగా 3 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే అయినందుకు సీఎం పోస్ట్ కి శ్రీనివాసరావుని రికమెండ్ చేస్తూ హైకమాండ్ నుంచి కాల్ వస్తుంది. శ్రీనివాసరావు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి పార్టీ లీడర్ నియోజకవర్గం ఆఫీసులో ఉండే పిఏకి కాల్ చేసి విషయం చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న హీరో ఎట్టకేలకు వీళ్ళ నూజివీడు వెళ్లారని తెలుసుకుంటాడు. వెంటనే బయలుదేరి తిను కూడా నూజివీడు వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్లి చూసేసరికి నూజివీడు మున్సిపాలిటీ మేయర్తో సిట్టింగ్ వేసి పొలిమేరలో ఉన్న 10 ఎకరాల భూమి స్వాధీనం చేసుకోవడానికి అక్కడ బీర్ ఫ్యాక్టరీ పెడదామని చుట్టుపక్కల భూములన్నింటినీ సేకరించి కేవలం నీరు సరఫరా చేసే బావి ఒక 3 కుటుంబాలకు సంబంధించిన భూమిగా గుర్తించి వాళ్ళు ఇవ్వను అనేసరికి ఆ 3 కుటుంబాలని సెటిల్మెంట్ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. హీరో ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి విషయం తెలుసుకుని, సార్ వాళ్ళని వదిలేయండి సార్, వాళ్ళు మా వాళ్ళే అంటాడు. మా పేరెంట్స్ చనిపోయిన తర్వాత నాకు సహాయం చేసింది వీళ్ళే అనగానే ఎమ్మెల్యే శ్రీనివాసరావు కోపం వచ్చి, రేయ్ సహాయం చేసింది నేన్రా, వీళ్ళు కాదు, నిన్ను గత 10 సంవత్సరాలుగా ఇంతటి వాణ్ణి చేసింది నేనే, అలాంటిది నా కోసం నువ్వు వీళ్ళని వదిలేయలేవా అని అంటాడు. దానికి హీరో, సార్ అలా కాదు సార్, వాళ్ళు నా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, దయచేసి వాళ్ళని వదిలేయండి అనగానే ఎమ్మెల్యే శ్రీనివాసరావు కోపం వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని మేయర్ మనుషులతో కొట్టిస్తాడు. అలా బలవంతంగా డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించడంతో హీరోకి కోపం వచ్చి కావాలనే విషయం చెప్పకూడదని పార్టీ ఆఫీస్ నుంచి కాల్ వచ్చిన విషయం, సీఎం అవ్వాలనే విషయం తనకి చెప్పకుండా దాచేస్తాడు. ఇలా ఇక్కడ ఇదంతా అయిన తర్వాత రోజు విషయం తెలుసుకున్న శ్రీనివాసరావు హీరోని పిలిపించి ఇలా ఎందుకు చేసావరా అని మనుషులతో కొట్టిస్తాడు. బాగా కొట్టిన తర్వాత అలా ఎందుకు చేశావురా, వాళ్ళు మూడు కుటుంబాలని వదలనందుకా అని అడిగితే కాదు అని చెప్పి ఒక్కసారి దగ్గరికి రమ్మని పిలిచి కరెక్ట్గా 20 సంవత్సరాల క్రితం అదే నూజివీడులో తాగిన మైకంలో పని చేసుకుంటున్న ఇద్దరిని నీ కారుతో గుద్ది వాళ్ళ పైనుండి నీ కారుని ఎక్కించి చంపేశావు, గుర్తుందా? నువ్వు చంపిన ఆ ఇద్దరే నా తల్లిదండ్రులు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఎంతలా ఏడ్చానో నాకే తెలుసు. అలాంటి సమయంలో సొంత కుటుంబంలో చూసుకుని నన్ను ఓదార్చిన ఆ ఫ్యామిలీని నువ్వు మళ్ళీ టార్గెట్ చేశావు. నేను ప్రతి సంవత్సరం నా తల్లిదండ్రులకు పిండం పెట్టేటప్పుడే బ్రతికున్న నీకు కూడా పిండం పెట్టేవాణ్ణి. నిన్ను ఎప్పటికైనా దెబ్బతీయాలని గత 20 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. నిన్ను దెబ్బతీయాలనే కావాలని నీ గ్యాంగ్లో జాయిన్ అయ్యాను. కావాలని నీ దగ్గరకు వచ్చి నువ్వు చేసే ప్రతి విషయంలోని నేను ఇన్వాల్వ్ అయ్యాను. సైరన్ సౌండ్ వినబడుతుందా? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, పోలీసులు నిన్ను పట్టుకోవడానికి వస్తున్నారు.
నీ గురించి ఎవిడెన్స్ దొరికిన ప్రతిసారి వాటిని సేకరించి నేను ఎవరో తెలియకుండా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి, సిబిఐ వాళ్ళకి, ఇంకా పోలీస్ అధికారులకి ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాను.
అంతేకాదు, నువ్వు గత 20 ఏళ్లుగా చేసిన ప్రతి అరాచకానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ నువ్వు ఎప్పుడు దొరికితే అప్పుడు నిన్ను చంపేయడానికి రెడీగా గేట్ బయట కూర్చుని ఉన్నారు.
నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేసిన ఏ డీల్లోని నాకు 5% వాటా ఉన్నట్టు ఎక్కడా ఎవిడెన్స్ లేకుండా చేశాను.
అలా అని చెప్పగానే ఎమ్మెల్యే శ్రీనివాసరావు భయంతో పరుగులు పెట్టడం మొదలుపెట్టాడు. వాణ్ణి పట్టుకుని కొట్టి హీరో పోలీసులకి అప్పజెప్పాడు. నెక్స్ట్ కోర్టుకి వెళ్లి శిక్ష పడేలా చేశాడు. ఎమ్మెల్యేతో కలిపి నేరాలు చేసిన ప్రతి ఒక్కరిని మందలించాడు.
నెక్స్ట్ తన దారి తను చూసుకుని సంపాదించిన డబ్బుతో పెళ్లి చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాడు.
ఇది నిజంగా రాజస్థాన్లో జరిగిన యథార్థ కథ. మీ అందరికీ అర్థమవడం కోసం ఇక్కడ జరిగినట్టు చూపించాం. కథను మీ ముందుకు మీకు అర్థమయ్యే విధంగా మీ ఫేవరెట్ సెలబ్రిటీస్తో వీడియోస్ చేస్తున్నాం. మరి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.